హాయ్ ఫ్రెండ్స్, నేను మీకు ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక విషయం తెలియజేస్తున్నా. నేను ప్రతి Saturday or Sunday L I C video తప్పకుండా వేస్తాను. తర్వాత ఈ వీక్ మధ్యలో మంగళవారం కానివ్వండి, బుధవారం కానివ్వండి, ఓవరాల్ డెవలప్మెంట్ గురించి, మన పర్సనాలిటీ డెవలప్మెంట్ గురించి డైలీ ఉపయోగపడే విషయాలు నేను ఒక వీడియో చేయడం జరుగుతుంది. దీన్ని మీరు గమనించగలరు. ఫ్రెండ్స్, ఇక మన వీడియోలో వెళ్ళినట్లయితే మన ఎల్ఐసి అడ్వైజర్గా మనం ఎక్కడి దాకా వెళ్ళవచ్చు, ఎల్ఐసి అడ్వైజర్, ఎల్ఐసి ఏజెన్సీ యొక్క స్థాయి ఏంది అనే విషయం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జనరల్గా మనిషి మూడు రకాలుగా బతకడం జరుగుతుంది. ఒకటి ఏంటంటే life of existence, life of survival, life struggle for existence. అతను బతకడానికే స్ట్రగుల్ చేస్తూ ఉంటాడు. అతను అతనికి సరిపడా డబ్బులు సంపాదించడానికి ఇబ్బంది పడుతూ ఉంటాడు. దాన్ని లైఫ్ ఆఫ్ సర్వైవల్ అంటారు. రెండోది life of success. Life of success అంటే అతను సంపాదిస్తాడు, వాళ్ళ మంచి ఇల్లు కట్టుకుంటాడు, మంచి కారు తీసుకుంటాడు, మంచి పిల్లల్ని చదువు చదివిస్తాడు, అతని వరకు అతను సక్సెస్ సాధిస్తాడు. దీన్ని లైఫ్ ఆఫ్ సక్సెస్ అనటం జరుగుతుంది. ఇక మూడోది life of flourishness, life of significance. అంటే తాను సక్సెస్ఫుల్గా బతుకుతూ సక్సెస్ సాధించి వేరే వాళ్ళ జీవితాల్లో కూడా ఆనందం నింపటం, వేరే వాళ్ళ జీవితాల్లో కూడా అతను ఒక హెల్పింగ్ పర్సన్గా ఎదగటం, వాళ్ళ కుటుంబంలో వాళ్ళకు ఏమైనా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వస్తే ఆదుకునే స్థాయికి ఎదగటం, సమాజంలో ఒక గొప్ప వ్యక్తిగా ఎదగడం, ఇది ప్రతి మనిషి కోరుకునేదే. అయితే చాలామందికి వాళ్ళు చేస్తున్న ప్రొఫెషన్ వల్ల అది సాధ్యం కాదు.
లేకపోతే వాళ్ళు కష్టపడరు. మరి ఈ ఎల్ఐసి ప్రొఫెషన్లో, LIC అడ్వైజర్ ప్రొఫెషన్లో మరి ఆ స్థాయిలో మనం ఎదగగలమా అనేది నేడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియో ద్వారా మాటలతో కాదు, మీకు ఫిగర్స్తో సహా మీకు తెలియజేస్తాను. లైఫ్ ఆఫ్ సిగ్నిఫికెన్స్ వే అతను సక్సెస్ సాధించడమే కాకుండా వేరే వాళ్ళ జీవితాల్లో కూడా వెలుగులు నింపే స్థాయికి ఎదగగలడు ఈ అడ్వైజర్, LIC అడ్వైజర్ అనేది నేను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. ఫ్రెండ్స్, మనకు LIC అడ్వైజర్గా మనకు గుర్తింపు, ఫస్ట్ గుర్తింపు ఆర్థికంగా సామాజికంగా మనకు గుర్తింపు లభించేది దేనితో? ఎండిఆర్టి. ఎండిఆర్టి ఎండిఆర్టి ఏముంది సార్, మీరు మేము చాలాసార్లు విన్నాం, చాలా చూసాం అని మీరు అనొచ్చు. కానీ ఎండిఆర్టి మళ్ళీ మళ్ళీ వినండి, ప్రతి ఒక్కళ్ళు చేసే ప్రయత్నం చేయండి. ఎండిఆర్టి, ఈ ఎండిఆర్టి అంటే ఏంది? Million dollar round table. Million dollar round table. ఇది మీకు బ్రాంచ్ స్థాయిలోనో డివిజన్ స్థాయిలోనో గుర్తింపు కాదు, మన ఎల్ఐసిలోనే గుర్తింపు కాదు, ఇది గ్లోబల్ రికగ్నిషన్. మీకు ప్రపంచ స్థాయిలో మిమ్మల్ని గుర్తింపు తీసుకొస్తుంది. మీరు ఎండిఆర్టీ అయినట్లయితే మీ పేరు వెనకాల ఒక విజిటింగ్ కార్డులో మీ పేరు రాసి కె లక్ష్మీనారాయణ ఎండిఆర్టీ యుఎస్ఏ అని రాసి ప్రపంచంలో మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ ఎక్కడైనా ఇన్సూరెన్స్ సంస్థ కనబడితే అక్కడ వెళ్ళి ఒక రౌండ్ వేసి వద్దాం అని మీరు వెళ్ళినట్లయితే, ఆ కార్డు చూపెట్టినట్లయితే ఆ కార్డులో LIC ఎంబ్లం ఉన్నా కానీ LIC ఎంబ్లంని మనం అక్కడ గుర్తించకపోవచ్చు వేరే దేశాల్లో. కానీ ఎండిఆర్టీ యుఎస్ఏ అంటే అనంగానే వాళ్ళు మిమ్మల్ని గుర్తుపడతారు. ఏ విధంగా అంటే మీరు ఒక స్టాండర్డ్ ఏజెంట్, మీరు ఒక ప్రొఫెషనల్ ఏజెంట్ అని మిమ్మల్ని గుర్తుపడతారు. ఒక ఒక లెవెల్ ఉన్న ఇన్సూరెన్స్ ఏజెంట్ అని వాళ్ళు గుర్తుపట్టడం జరుగుతుంది. వేరే దేశాల్లో ఎక్కడైనా కానివ్వండి, అమెరికా కానివ్వండి, ఆస్ట్రేలియా కానివ్వండి, జపాన్ కానివ్వండి, ఈవెన్ సౌత్ ఆఫ్రికా కానివ్వండి, ఎక్కడైనా వెళ్ళండి మీరు, మీ మీకు గుర్తింపు లభిస్తుంది. ప్రపంచవ్యాప్త గుర్తింపు ఎండిఆర్టీ తోటి లభిస్తుంది. మరి ఎండిఆర్టీ టార్గెట్ ఈ సంవత్సరం ఎంత ఉంది అని చూసినట్లయితే దాదాపు పది లక్షలు, తొమ్మిది లక్షల ఎనభై నాలుగు వేల తొమ్మిది వందలు, దాదాపు పది లక్షలు కమిషన్ తీసుకోవాలి ఫస్ట్ ఇయర్ కమిషన్. మీరు ఫస్ట్ ఇయర్ కమిషన్ని దాదాపు పది లక్షలు తీసుకుంటే మీకు సంవత్సరం ఇన్క నెలకు ఇన్కమ్ తొంభై వేలు, ఎనభై వేలు, తొంభై వేలు నుంచి లక్ష రూపాయల మధ్యలో ఉంటుంది. మరి తొంభై వేల నుంచి లక్ష రూపాయలు అనే ఇన్ ఇన్కమ్ అనేది ఈ రోజుల్లో సాధారణమైన ఇన్కమ్. అంటే ఒక ఎండిఆర్టీ చేసిన ఏజెంట్ గుర్తింపు లభించినా కానీ అతను ఒక సక్సెస్ఫుల్ లైఫ్, అంటే ఒక మధ్యతరగతి జీవితాన్ని గడపగలుగుతాడు. కానీ అతను ఒక లైఫ్ ఆఫ్ సిగ్నిఫికెన్స్, ఒక హై స్టేజ్కి వెళ్ళలేడు. మరి దానికి కావాల్సింది ఏంటంటే ఇంకా ముందుకు వెళ్ళటం. ఎండిఆర్టీ తర్వాత సిఓటి అని ఉంటుంది. సిఓటి అంటే కోర్ట్ ఆఫ్ the table. అంటే త్రీ ఎండిఆర్టీ చేస్తే అతను సిఓటిగా డిక్లేర్ చేయబడతాడు. దాని తర్వాత టిఓటి, టిఓటి అంటే top of the table, six M D R Ts, six M D R Ts చేస్తే అతను టాప్ ఆఫ్ the table టిఓటిగా గుర్తింపులు పొందుతాడు. ఒక ఫ్రెండ్స్, ఒకసారి ఆలోచన చేయండి. సిఓటి అంటే నెలకు దాదాపుగా రెండు లక్షల యాభై వేల నుంచి మూడు లక్షల రూపాయల ఇన్కమ్. మరి టిఓటి అంటే దానికంటే డబుల్ ఇన్కమ్. అంటే సంవత్సరానికి దాదాపుగా ఆరు ఎండిఆర్టీలు అంటే అరవై లక్షల కమిషన్ మీరు తీసుకున్నట్లయితే అప్పుడు మీరు లైఫ్ ఆఫ్ సిగ్నిఫికెన్స్కు చేరుకుంటారు. లైఫ్ ఆఫ్ సిగ్నిఫికెన్స్కు మీకు ఫస్ట్ స్టెప్ ఏంటంటే ఎండిఆర్టీ, ఆ తర్వాత సిఓటి, ఆ తర్వాత టిఓటి. లైఫ్లో ఇది సాధించినట్లయితే మీరు అనుకున్నది మీరు లైఫ్లో ఎవరు ఊహించని రీతిలో మీ ఎదుగుదల ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఎండిఆర్టీ నుంచి మనం ఎండిఆర్టీ నుంచి స్టార్ట్ చేస్తే సిఓటి, టిఓటి చేరుకోవటం మన టార్గెట్.
మరి ఎండిఆర్టీకి ఇంత గుర్తింపు ఎందుకుంది అన్నట్లయితే మిగతా రికగ్నిషన్స్ కూడా ఉన్నాయి. సెంచూరియన్, హాఫ్ సెంచూరియన్ ఉంది, C M club member, Z M club members ఉన్నాయి. కానీ అవి అన్నీ మన నెంబర్ ఆఫ్ లైఫ్స్ మీద, దాని మీద డిపెండ్ అయి ఉంటాయి. ఒక్క ఎండిఆర్టీ మాత్రమే మీ ఎర్నింగ్ మీద డిపెండ్ అయి ఉంటుంది, మీ సంపాదన మీద డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి మీ సంపాదన ఎంత పెరిగితే మీరు మీ లెవెల్ అంత పెరుగుతుంది. చాలామంది అనుకుంటారు ఇది చిన్న ప్రొఫెషన్ కదా LIC ఏజెన్సీ అంటే, మనం ఒక ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు ఖర్చు పెడితే మనం కోట్లు సంపాదిస్తామా, మనకు లక్ష కోట్లు పెట్టినా లక్షలు రావు, అలాంటప్పుడు ఇది ఎట్లా సాధ్యమైద్ది అంటే ఈ విధంగా మనకు సాధ్యమవుతుంది. దీన్ని ఒక పట్టికలో చూడండి ఫ్రెండ్స్. ఎండిఆర్టీ అంటే మిలియన్ డాలర్ రౌండ్ టేబుల్. చాలామందికి ఈ విషయం తెలిసే ఉంటుంది, అయినా కానీ కొంతమందికి దీని గురించి తెలిసి ఉండదు కాబట్టి దీన్ని దీన్ని త్వర త్వరగా నేను చెప్పడం జరుగుతుంది. ఫస్ట్ ఫస్ట్ జనవరి నుండి థర్టీ ఫస్ట్ డిసెంబర్ వరకు క్యాలెండర్ ఇయర్లో మనం ఏదైతే బిజినెస్ చేస్తామో దాన్ని దీన్ని ప్రామాణికంగా తీసుకొని ఎండిఆర్టీ డిసైడ్ చేస్తారు. ఎండిఆర్టీ లక్ష్యం కూడా ఈ ఫస్ట్ జనవరి నుంచి థర్టీ ఫస్ట్ డిసెంబర్ వరకు ఉంటుంది. ఇక మనం two thousand twenty four M D R T qualified అంటే మనం రెండు వేల ఇరవై మూడులో అది చేసి ఉండాల టార్గెట్. ఈ సంవత్సరం చేసింది మళ్ళీ ఫస్ట్ జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుండి థర్టీ ఫస్ట్ డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు చేసి మీరు టార్గెట్ చేసినట్లయితే దానికి మీ మీకు రెండు వేల ఇరవై ఐదు ఎండిఆర్టీ ఏజెంట్గా డిక్లేర్ చేయడం జరుగుతుంది. మరి ఈ సంవత్సరం ఎండిఆర్టీ దా టార్గెట్ తొమ్మిది లక్షల ఎనభై నాలుగు వేల తొమ్మిది వందలు, దాదాపు టెన్ ల్యాక్స్. మరి లాస్ట్ ఇయర్ టాప్ మన LIC లో దాదాపు పదిహేడు వేల మూడు వందల పదిహేను మంది ఎండిఆర్టీ ఏజెంట్స్గా డిక్లేర్ చేయబడ్డారు. దానిలో టాప్ టెన్ ఎండిఆర్టీ ఏజెంట్స్ని రెండు వేల ఇరవై మూడులో చేసిన బిజినెస్ చేశారు కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో ఇక్కడ టాప్ టెన్ ఎండిఆర్టీ ఏజెంట్స్ని మనం చూసినట్లయితే ఫస్ట్ ఏజెంట్ అతను ప్రీమియం తీసుకొచ్చింది పది కోట్ల ఐదు లక్షల ముప్పై వేల రెండు వందల యాభై రెండు. ఇది first premium, first year premium మాత్రమే, రెన్యువల్ ప్రీమియం దీంట్లో యాడ్ చేయలేదు. Commission three crores forty two thousand forty two lakhs fifty thousand five eighty nine, three crores forty two lakhs fifty thousand five eighty nine commission, first year commission మాత్రమే తీసుకున్నాడు.
దీంట్లో రెన్యువల్ కమిషన్ యాడ్ కాలేదు. మరి దీంతో ఎండిఆర్టీ టార్గెట్స్ ఎన్ని అవుతాయి అంటే ముప్పై తొమ్మిది ఎండిఆర్టీలు అవుతాయి ఫ్రెండ్స్ దీంతో. మరి లాస్ట్లో చూసినట్లయితే పదో నెంబర్లో ఉన్న అతను అతను తీసుకొచ్చిన ప్రీమియము నాలుగు కోట్ల నలభై లక్షల నలభై ఐదు వేల నాలుగు వందల యాభై ఏడు ప్రీమియం తీసుకొస్తే అతని కమిషన్ని కోటి యాభై లక్షల యాభై వేల రెండు వందల ఒకటి, అంటే పదిహేడు ఎండిఆర్టీలు చేయటం జరిగింది. అయితే దీన్ని బట్టి ఫస్ట్ ఇయర్ కమిషన్ మాత్రమే ఇంత ఉన్నట్లయితే రెన్యువల్ కమిషన్ కూడా యాడ్ చేస్తే ఎంత ఉంటుందో ఒకసారి ఊహించుకోవచ్చు. దీంట్లో మనం మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ నాలుగో నెంబర్లో ఉన్న అతని గురించి మనం మాట్లాడుకుందాం. ఈ నాలుగో నెంబర్లో ఉన్న అతను top agent top agent L I C top ఏజెంట్గా గుర్తిం గుర్తించబడ్డాడు. అతని పేరే భరత్ పారేఖ్, భరత్ వి పారేఖ్. మరి ఈయన ఇంపార్టెన్స్ ఏంది? ఈయన నాలుగో నెంబర్లో ఉన్నాడు కదా అంటే ఈయన పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నప్పుడు ఏజెన్సీ తీసుకున్నాడు. గత ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఎల్ఐసి ఏజెన్సీ చేస్తున్నాడు. లాస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇతని పేరు టాప్ టెన్ ఏజెంట్స్లో ఉంటుంది. ఇది ఇతని ప్రత్యేకత. మరి రెన్యువల్ కమిషన్ కూడా కలుపుకుంటే ఈయన సిక్స్టీన్ ఏ ఫామ్ దాదాపు పదిహేడు కోట్ల చిల్లర ఉంటుంది. మరి ఇతనికి ఇంకా రెండు ఏజెన్సీలు ఉన్నాయి. ఒకటి అతని భార్య పేరు మీద ఏజెన్సీ ఉంది, ఇంకోటి అతని కూతురు పేరు మీద ఏజెన్సీ ఉంది. ఇప్పుడు ఇక్కడ చూడండి, నాలుగో నెంబర్లో అతను ఉన్నాడు. పదో నెంబర్లో మళ్ళీ ప్రియాంక పారేఖ్, మళ్ళీ వాళ్ళ రిలేటివే టాప్ టెన్లో ఉంది. టాప్ ఫిఫ్టీ ఏజెంట్స్లో ఇంకో ఫ్యామిలీ మెంబర్. అంటే ఇతను ఎంత బిజినెస్ చేస్తున్నాడో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. ఒక కన్సిస్టెన్సీగా రెగ్యులర్గా హై పర్ఫార్మెన్స్ చూసిన చూపెట్టినట్లయితే ఆటోమేటిక్గా ఒక టాప్ ఏజెంట్గా ఎవరైనా పరిగణించబడతాడు. అతను సమాజంలో కూడా ఒక మంచి స్థాయిలో ఉండటం గ్యారంటీ. ఈ బివి పారేఖ్ ఇతనికి రెండు ఆఫీసులు ఉన్నాయి. ఒకటి నాగ్పూర్లో ఉంది, ఒకటి ముంబైలో ఉంది. మరి ఈయన దగ్గర దాదాపు హన్ వంద హండ్రెడ్ మెంబర్స్ సిబ్బందిగా పనిచేస్తున్నారు ఆయన ఆఫీస్లో. ఇతను సంవత్సరానికి దాదాపు రెండు కోట్ల పైన వాళ్ళ ఆయన దగ్గర పనిచేసే వాళ్లకు శాలరీస్గా ఇస్తూ వస్తున్నాడు. అయితే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, LIC అడ్వైజర్ ప్రొఫెషన్లో మనం ఎంతకైనా ఎదగవచ్చు. బీవీ పారేక్ కాదు, బీవీ పారేక్ కంటే కూడా మీరు ఎక్కువ బిజినెస్ చేసే అవకాశాలు LICలో ఉన్నాయి. కాబట్టి ఫ్రెండ్స్, మన ఈ విషయాలను గుర్ గుర్తుపెట్టుకొని మరి మీరు కూడా రాబోయే రోజుల్లో ఈ సంవత్సరం బాగా బిజినెస్ చేస్తారని ఆశిస్తున్నా. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఒక బ్రహ్మాండమైన దీన్నే కంటిన్యూ చేస్తూ నేను ఒక జీవన్ ఉత్సవ్ పాలసీ గురించి డీటెయిల్గా మాట్లాడటం జరుగుతుంది. మధ్యలో ఒక ఫైన్ మన పర్సనాలిటీ డెవలప్మెంట్ గురించి కూడా మాట్లాడటం జరుగుతుంది ఒక వీడియో. ఆ వీడియోలో చాలా ఉపయోగపడే విషయాలు ఉంటాయి, మిమ్మల్ని ఆలోచింపజేసే విషయాలు ఉంటాయి. కాబట్టి ఫ్రెండ్స్, మంచి బిజినెస్ చేయాలని ఆశిస్తూ ఇంతటితో ముగిస్తున్నా. Thank you. God bless you all.